సో పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలో ఒక ఎమ్మెల్యే పైన ఒక మహిళ వచ్చేసి అలిగేషన్స్ చేస్తున్నారు, లైంగికంగా వాడుకున్నాడు, పలు పలుసార్లు అబార్షన్ కూడా చేయించాడు అని చెప్పేసి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో?
దీనిపైన ఇది మనకు కొత్తగా అన్నట్టుంది. ఆ ఇంతకు ముందు వైఎస్ఆర్ పార్టీలో కూడా ఎట్లనే జరిగినట్టుంది కదా. ఏమైంది ఎమ్మెల్యేలకి? ఆ పదవి రాగానే ఒళ్ళు కొవ్వెక్కుద్దా? మరి ఉండేటప్పుడు బాగానే ఉంటారు అమ్మాయిలు, వచ్చేటప్పుడు మంచి ఎమ్మెల్యే దొరికిందని సంపాదించుకోవటానికి. మరి ఇద్దరికి కోరిక తీరినాకెట్ట రచ్చెక్కుతురా? రచ్చెక్కి నాయకుల పేరు తీయాలనే కదా. ఇప్పుడు పవన్ అన్నని టార్గెట్ చేస్తాను. నాకు దీంట్లో అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ అన్నని టార్గెట్ చేస్తాను. మరి ఇందులో పవన్ కళ్యాణ్ అన్న పేరు ఎందుకు తీసుకురావాలా? ఇప్పుడు ఒక తల్లికి నలుగురు పడతారు, నలుగురు పెట్టినప్పుడు నలుగురు కరెక్ట్గా ఉంటారని రూల్ ఏముంది? అటనే పార్టీలో కూడా పార్టీ పరంగా ఇప్పుడు ఎంతో మంది మనం అభిమానులు పోతాం, ఎంతమంది చక్కగా ఉండాలని రూల్ ఏమన్నా ఉందా? ఎవడో ఒకటి తప్పు చేస్తూనే ఉంటాడు, చేస్తే దాన్ని నాయకుడిని అంటాం ఎందుకు? పవన్ అన్న గుంజకు రావటం ఎందుకు?
అంటే ఆయన పార్టీనే కదా, ఆయన పార్టీ వాళ్ళకి ఆయన చెప్పుకోడా, వాళ్ళని సరిగ్గా చూడడా అని చెప్పేసి కూడా అంటున్నారు.
మరి గతంలో కూడా పార్టీలో చాలా తప్పులు జరిగినాయిగా, మరి ఆ సేమ్ డైలాగ్ ఆయన కూడా వర్తించుద్ది కదా. ఇప్పుడు మన జగన్ అన్నకు కూడా వర్తించుద్దిగా. మరి ఎవరు ఆమె, ఎవరు విడదల రజని ఆమెది వచ్చింది ఈడియా, మరి మన సాయిరెడ్డి గారిది వచ్చింది ఈడియా.
విడుదల రాజు.
పాపం ఒక మహిళ ఆమె కూడా ఏడిచింది, ఆ ఆమె కూడా ఒక మహిళగా. ఆ మరి విడదల రజని అన్న ఆమె కూడా ఒక మహిళగా, ఆమె కూడా ఏడిచింది ఆ వీడియోలు వచ్చినప్పుడు కూడా. మరి అసలు వీళ్ళంతా కలిసి ఏం చేయాలని రాష్ట్రాన్ని బస్టు పట్టిటానికేగా. ఆ అందుకని దీనివల్ల నాయకులు బయటికి రావద్దు, ఒకరి మీద ఒకరు. ఇప్పుడు అప్పుడు జగన్ అన్న నిందించారు, ఇప్పుడు పవన్ అన్న నిందిస్తున్నారు. అసలు దీనివల్ల భ్రష్టు పట్టేది ఎవరు? ఎవరు? ప్రజాస్వామ్యంకి వచ్చినప్పుడు ప్రజల కోసం సేవ చేయాలా. ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఉంటే పార్టీ పరంగా వాళ్ళు చూసుకోవాలి, కానీ మళ్ళీ దీన్ని బయటకు తీసుకొచ్చింది కాక సిగ్గు లేకుండా ఒక నాయకుడిని నిందియటం. పవన్ అన్న చేసిన పనులు మరి వంద ఉండయి అవన్నీ తీసుకురావచ్చుగా. ఆ రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ స్థాయిలో రాష్ట్ర రాష్ట్రాలు మన తెలుగు కీర్తి ఎక్కడికో దేశపోతుండ ఆయన అన్ని చెప్పుకుంటా, మరి అవన్నీ చెప్పొచ్చుగా. ఐదేసి రాకుండా ఒక పవనన్న పార్టీ, ఒక జనసేన నాయకుడు, ఒక ఎమ్మెల్యే ఒళ్ళు కొవ్వెక్కి ఒక ఆమెను ఉంచుకుండు, ఆ ఏమొచ్చి ఏమేమి ఇప్పుడు నంగనాశాలు వచ్చి మీడియా ముందు చెబుతుంది. ఒక ఆడదని కూడా మర్చిపోయి ఇంకా జీవితం ఉంటుందా, భవిష్యత్తు ఉంటుందా?
మేడం ఇప్పుడు ఆమె కొన్ని వీడియోస్ కూడా చూపిస్తున్నారు.
దేని గురించి
సో ఆ వీడియోస్ ఏంటంటే, అంటే ఈ విధంగా ముందే మోసం చేస్తారని చెప్పేసి ముందు జాగ్రత్తగా వీడియోస్ తీసుకున్నారని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
మరి ముందే మోసం చేస్తే ఎట్టపోయింది? ఇప్పుడు మన మన పాయింట్ ప్రకారం మాట్లాడాలంటే మరి ఇన్ని రోజులు ఎట్టుంది? ఇప్పుడు ఏనైనా ఎట్టున్నాడు, ఆమె ఎట్టుంది? ఒక ఎమ్మెల్యే బాధ్యత పదవిలో ఉన్నప్పుడు ఏదో ఒక రోజు నేను కూడా బయటకు వస్తా, నీకన్నా ముందు ఏరే పార్టీ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ సిగ్గుపోయింది కదా, రేపు నా సిగ్గు కూడా బాధ్యతని ఏనకుండా దగ్గాను. ఆ ఏమో తెలియకుండా ఏమైనా బలవంతం చేస్తే ఇన్ని రోజులు ఎట్లా కొనసాగించింది ఏమో మాత్రం. ఇద్దరు ఏమి లేదు, నంగనాశ శాఖలు వేసే వేసేయాలి అన్ని వేసారు. ఇప్పుడు వచ్చి పార్టీ పరువు తెస్తాను. ఎవరు పార్టీ పరువు తెస్తాను?
పవన్.
ఇప్పుడు లోకువ పవన్ కళ్యాణ్ అన్న దొరికింది అందరికి. లోకువ మొన్న తిరుపతి లడ్డు గురించి కూడా తీసుకొచ్చారు కదా, చేసిన మంచి మర్చిపోతున్నారు. ఎవడో ఒకడు తప్పు చేసుకొస్తే దాన్ని దాన్ని అడ్డం పెట్టుకొని పవన్ అన్న బస్ట్ పట్టియాలనే కానీ ఏమన్నా ఉందా? ఇది చేసిన మంచి కానొస్తుందిగా, అది చెప్పరు, ఇది వేసుకొస్తారు అనమాట.
అంటే ఇప్పుడు ఆవిడ
మేడం, ఇప్పుడు ఐదు సార్లు ఏడు సార్లు కూడా అబార్షన్ చేయించారని అంటున్నారు. సో అన్ని సార్లు అబార్షన్ అవుతే ఒక ఆడ అంటే మీరు కూడా ఒక మహిళ కదా, అన్ని సార్లు అబార్షన్ అవుతే వాళ్ళ హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
బాగోదు అసలు. అన్నిసార్లు అవాసన అయితే మాత్రం ఆమె అంత హెల్తీగా ఎందుకు ఉంటది? ఇప్పుడు కూడా రాయి ఉన్నట్టే ఉంది, అది మీడియా ముందు కూర్చొని మాట్లాడుతుంది. ఒక ఆడదానిగా చెబుతున్నా, అన్ని సార్లు ఆభాషణ అయితే అసలు మనిషి అట్టుంటదా? ఏం లేదు, ఇదంతా కుట్ర కానొస్తుందిగా మనకు కూడా. ఇదంతా కుట్ర, ఏం లేదు. ఏమో డబ్బుల కోసం ఆశపడ్డది, ఆయన ఏమో అన్నం కోసం ఆశపడి ఉంటాడు. ఇద్దరు కలిసి చేసిన వేషాలు వేసారు, వేసి ఇప్పుడు బయటకు వచ్చి బయటకు వచ్చి ఇవన్నీ నేను నంగనాసిన నేను నంగనాసిన అని చెప్పుకుంటున్నారు. కానీ దీనివల్ల పార్టీ పరువు పోవాలని, పవనన్న పరువు పోవాలని చేస్తున్న రాజకీయ కుట్ర ఇది. దీనివల్ల పవనన్న పరువు ఏం పోదు, ఏం పోదు. ఎందుకు పోద్ది? ఇప్పుడు ఇంతకు ముందు అన్ని జరిగినాయి కదా. అసలు ఇంతకు ముందు ఈ రాజకీయాలు ఏడుండయి? వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన, వీళ్ళే కలిసి పరిపాలన చేసినప్పుడు ఈ ఆడుండి. ఇప్పుడు ఈ రాజకీయాలు ఏందో అసలు ఒకరినొకరు ఉంచుకునే బయటకు తీసుకొచ్చుకుంటారు ఏమిటి? కానీ వీళ్ళు ప్రజలను పరిపాలించడానికి వచ్చారా, లేకపోతే ప్రజల ధనాన్ని దోసుకొని ఒకరినొకరు ఉంచుకొని వాళ్ళ వేషాలు బయటకు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ ఈడియాలు కూడా సిగ్గు లేకుండా చూపించుకోవటం. ఏమన్నా ఏం నేర్పియాలా ప్రజలకు? ఇప్పుడు ఇప్పుడున్న యూత్కి ఏం నేర్పియాలా? ఆ ఇంకేమన్నా భవిష్యత్తు ఉంటుందా? వాళ్ళే చేశారంటే ఇప్పుడున్న యూత్ ఏంటరా? ఆ నాశనం చేయడానికే కదా ప్రజల్ని. అందుకని దీన్ని బట్టి పవనన్న తీసుకురావటం కరెక్ట్ కాదని అంటున్నా నేను. పవనన్న పేరు తీసుకొచ్చి ఆయన బస్ట్ పట్టేయొద్దు. ఆయన దేశాలు తిరుగుతుండు, రాష్ట్రాలు తిరుగుతుండు. మన భారత మూర్తికి, మన భారతదేశాన్ని పుట్టినందుకు మన వాళ్ళకి కీర్తి సంపాయాలని చెప్పి దేశ దేశాలు తిరిగి మన వాళ్ళకి ఏదో చేయాలని చెప్పి ఆయన చేస్తుండు. తెస్తే మళ్ళీ ఆయన పేరు తీసుకురావటం అనవసరం అసలుకి రాజకీయంగా.
అంటే ఆమె ఫస్ట్ టైం కార్ లో తీసుకుపోయినప్పుడు నన్ను బలవంత చేశాడు అని చెప్పి చెప్పింది. అంటే ఈమె ఈమె అనుమతి లేకుండానే ఆయన బలవంత చేశారంట.
మరి కారులో బలవంతం చేస్తే ఎట్టపోయింది, మళ్ళీ తర్వాత ఎట్టపోయింది?
ఉమ్.
ఇప్పుడు లాజిక్ మనకి ఇప్పుడు చదువు లేదు ఏం లేదు, నాకే లాజికల్ గా అర్థమవుతుంది.
ఉమ్.
ఇప్పుడు బలవంతం చేస్తే మళ్ళీ ఎట్టపోయింది. మరి ఇదే మీడియా ఇదే సమావేశం అప్పుడే ఫస్ట్ లోనే పెడితే పోయేదేగా. మరి ఇన్ని రోజుల తర్వాత ఆగి ఐదారు అభాషణలు అయినాక ఆ చేయాల్సిన రస అంతా చేసి నాకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి నాకు ఐదారు అభాషణలు అయినాయి, నన్ను బ్లాక్ మెయిల్ చేసిండు, నన్ను ఎగబడి కొట్టిండు, నా ఇంటికి వచ్చిండు, నన్ను చేసుకోమంటుండు అని ఏమో చెప్పటం కరెక్టా? ఆ ఆయన నాకేం తెలియదు అని ఆయన చెప్పటం కరెక్టా? అసలు సింపుల్ క్వశ్చన్, అందరికి అర్థమైంది.
అంటే.